పరి పరి దండాలు.
ఆహా, ఓహో. ఈ భూమి కోసం, భుక్తి కోసం అమరులైనటువంటి అమరుల ప్రాణాలను, త్యాగాలను గొంగల్లో ఎత్తుకున్నాడు అన్న. ఈ ఎర్ర జెండాలో వాళ్ళను పసిబిడ్డలుగా తలుసుకొని వాళ్ళ అమరత్వాన్ని ఈ దేశానికి చాటి చెప్పిండు. అలా పాటతో పోరాటం చేసి ప్రజాయుద్ధ నౌక అయి అమరుడైనటువంటి గద్దరన్న, గద్దరన్న నీకు ఎర్రన దండాలు,
ఎర్రన దండాలు.
పాద పాదాన పరి పరి దండాలు,
పాద పాదాన పరి పరి దండాలు.
వీరులార మీకు ఎర్రన దండాలు.
వీరులార మీకు ఎర్రన దండాలు.
Okay, thank you. చివరిగా చిన్న బిట్టు, గద్దరన్న మీద నేను రాసిన పాట అశోక్ అన్నకి ఇచ్చిన పాడమని, అన్న శరత్ అన్న కూడా ఒక పాట ఇచ్చిన. అసలు పాడిల్లో పాడలే కానీ నేను ఒక చిన్న పల్లవి అందుకున్నా. స్వామి అన్న, నువ్వు పైకి రా నాన్న. ఒకసారి అందరు కళాకారులందరూ నాతో ఫోటో దిగాలి. గద్దరన్న, గద్దరన్న, గర్జించని గొంతు మూగబోయిందో గద్దరన్న.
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 మెదకు జిల్లా తుప్రాను గ్రామంలో శేషయ్య లచ్చుమమ్మ ఇంట్లో పుట్టి పెరిగినట్టి ప్రజాయుద్ధ నౌక గద్దరన్నావే గద్దరన్న.
గద్దరన్న, గద్దరన్న, గర్జించని గొంతు మూగబోయిందే గద్దరన్న.
గద్దరన్న, గద్దరన్న, గర్జించని గొంతు మూగబోయిందే గద్దరన్న.
గద్దరన్న, గద్దరన్న, గర్జించని గొంతు మూగబోయిందే గద్దరన్న.
ప్రియమైన ప్రజలారా, ఈ యొక్క వారసత్వాన్ని, పాటల వారసత్వాన్ని ముఖ్యంగా మా